మావోయిస్టు పార్టీకి సైనిక విభాగపు బాధ్యుడిగా సుదీర్ఘకాలం పనిచేసి ఆ తర్వాత ఆ పార్టీకి కేంద్ర నాయకుడిగా ఎన్నికైనటువంటి వ్యక్తి. కాబట్టి బసవరాజు మనకు పెద్దగా తెలియదు. మనకు పెద్దగా తెలియదు అని చెప్పడానికి 72 ఏళ్లు బతికిన బసవరాజు గురించి ఆయన 25 ఏళ్ల నాటి ఈ ఒక్క ఫోటో మాత్రమే మనకు ఆధారం. 72 ఏళ్ళు బతికాడంటారు ఆయన. ఆయన మృతదేహం మినహా, భౌతిక కాయం మినహాయిస్తే ఆయన చంపేసిన తర్వాత ఆయన తొలినాళ్ల విద్యార్థి దశలోని ఈ ఒక్క ఫోటో మాత్రమే ఆనవాలుగా మిగిలింది. సుదీర్ఘకాలం పాటు విప్లవోద్యమాన్ని నిర్మించి అనేక రంగాలలో దానికి నాయకత్వం వహించి దాని పురోగమనానికి జీవితమంతా వెచ్చించిన మనిషి ఆనవాలు అనేక రకాలుగా చూస్తాం మనం. ఆలోచనలలో, ముఖ ఫోటోలలో, రచనల్లో చాలా చూస్తాం. ఫోటోలన్నీ చూడదలుచుకుంటే ఈ యవ్వనపు ఫోటో ఒక్కటే ఆయన మనకు ఆనవాలుగా మిగిలింది. అట్లాగే ఈ పుస్తకంలో ఆయన ఎన్ని రచనలు చేశారో మనకు తెలియదు, కానీ ఇప్పటికైతే ఈ పుస్తకంలో 64 పేజీల ఒక అద్భుతమైన ఇంటర్వ్యూ ఒకటి ఉన్నది. ఈరోజు భారత విప్లవోద్యమం గురించి, అది ఎదుర్కొంటున్న సైనిక దాడి గురించి, అది ఎదుర్కొంటున్న సాంస్కృతిక దాడి గురించి చాలా రకాల విశ్లేషణలు ఉన్నాయి, చాలా రకాల భయాలు ఉన్నాయి, చాలా రకాల అనుమానాలు కూడా వెంటాడుతూ ఉన్నాయి. అసలు మొత్తంగానే మావోయిస్టు ఉద్యమం భవితవ్యం ఏమిటి, అసలు ఈ స్థితి రాగలుగుతుంది, ఇది రావడానికి అవకాశం ఉంది, దీని గురించి వాళ్ళ ముందు చూపు ఏమైనా ఉందా, అసలు వాళ్ళకి ఏమైనా దీని గురించినటువంటి ఈ ప్రాక్టీస్ గురించి వాళ్ళకి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అనే ప్రశ్నలు కూడా మన చుట్టూ చాలా ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నింటినీ సరిగా మీరు అర్థం చేసుకోదలుచుకుంటే, భారత విప్లవోద్యమ వికాసాన్ని మనం తెలుసుకోదలుచుకుంటే, కనీసం గత 20 ఏళ్ల 25 ఏళ్ల విప్లవోద్యమం ఒక అఖిల భారత స్థాయి విప్లవోద్యమంగా అది ఆవిర్భవించి అనేక ప్రజాయుద్ధ మార్గాలన్నీ కలిసి ఒక అఖిల భారత విప్లవోద్యమంగా అది ఎదిగే క్రమంలో అది సంతరించుకున్న ఆలోచనల్ని, అది క్రోడీకరించుకున్న అనుభవాలని, అది తనలో భాగం చేసుకున్న మొత్తం చైతన్యాన్ని ఇట్లాంటి ఒక యుద్ధం ఒకటి అవగాహన ఉన్నదా లేదా అనే సందేహాలు కూడా మనకు ఉంటే వాటిని తీర్చుకోవడానికి కూడా ఈ 63 పేజీల ఆయన ఇంటర్వ్యూని మనం చదవాల్సిన అవసరం ఉంది. ఒక
ఉపయోగించే పోలీసులు కూడా ఎవడరా ఉద్యోగం కోసం వచ్చినోడు, పేదోడే. మరి వాడిని మమ్మల్ని మాయని మా కంట్లో పొడుస్తూ ఉన్నావు. ఇప్పుడు అడవంతా గాలించి చంపుతా ఉన్నారు. ఎందుకు? ఇప్పుడు మధ్య భారతంలో ఒక 4000 కిలోమీటర్ల వైశాల్యంలో ఉన్న భూమిలో 368 గ్రామాల పరిధిలో 35,000 మంది ఆదివాసులు, 4 తెగలకు సంబంధించిన ఆదివాసులు ఉన్న ప్రాంతంలో ఎన్ని క్యాంపులు పెట్టినావు? 700 క్యాంపులు పెట్టినావు. 7 లక్షల మంది పోలీసులు పెట్టినావు. అంటే మనిషికి 20 మంది పోలీసులు అక్కడ పెట్టినావు. ఎందుకు? ఏమిటి మరి అక్కడ జరుగుతుంది ఏమిటి? ఎందుకంతా అక్కడ చెట్టుకొక మనిషిని, పుట్టకొక మనిషిని పెట్టి పోలీసులు పెట్టి, వీటికి తోడు డ్రోన్లు ఇవన్నీ ఉపయోగించి ఏం చేయటానికి? అంటే అక్కడ ఉన్న ఆదివాసులు ఆ 35,000 మందిని బయటికి పంపుతారు. ఎందుకు? అక్కడ ఆదివాసులు ఉంటే పెసా చట్టం ప్రకారం వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ గ్రామంలో ఎవ్వడు ఏం ముట్టుకోవడానికి లేదు వాళ్ళ పరిధిలో. కాబట్టి వాళ్ళే లేకుండా చేయడం అనే కుట్ర ఇందులో ఇముడుందా లేదా, ఇది మనం పరిశీలిస్తే కనపడింది. ఎందుకయ్యా ఈ 4 లక్షల ఎకరా 4,04,000 హెక్టార్ల భూమిలో ఏముంది? 28 రకాల ఖనిజాలు ఉన్నాయి. 28 రకాల ఖనిజాలు ఉన్నాయి. ఎన్నున్నాయి? 70 లక్షల టన్నుల ఖనిజ సంపద అక్కడ ఉంది. ఈ ఖనిజ సంపద ఏమిటి? అన్ని రకాలు ఉన్నాయి. 28 రకాలు ఉన్నాయి. అందులో యురేనియం ఉంది, మిగతా అన్ని రకాల ఖనిజాలు ఉన్నాయి. ఉన్నాయా లేవా అనటానికి మీకు ఎక్కడ దాకా ఒక చిన్న ఉదాహరణ చెప్తా. భద్రాచలం నుంచి మన డోర్నకల్ కానీ లేక రైల్వే స్టేషన్ ఉన్న మహబూబాబాద్కి వచ్చే దారిలో చూడండి ఎన్ని రకాల ఖనిజాలు ఉన్నాయో. భద్రాచలం దగ్గర మీరు ఒకసారి చూస్తే భద్రాచలంలో బయలుదేరితే పేపర్ బోర్డు ఉంటుంది అక్కడే, ఆ పక్కనే హెవీ వాటర్ ప్లాంట్ ఉంటుంది, ఆ పక్కనే మణుగూరులో బొగ్గులు ఉంటాయి. ఇటు పక్కకు వస్తే ఇక కంటిన్యూషన్ తుపాకులగూడెం దాకా ఈ గోదావరి అంతా ఖనిజాలే ఉన్నాయి. మరి ఇటు పక్క వచ్చేస్తే కొత్తగూడెంలో కాపర్ మైన్స్ ఉన్నాయి, ఇటు పక్క వస్తే డోలమైట్ మైన్స్ ఉన్నాయి, అటు పక్క వస్తే ఐరన్ ఓర్ ఉంది. మన బయ్యారంలో 14,000 ఎకరాల భూముల్లో ఐరన్ ఓర్ ఉంది. అంటే ఈ మనకు తెలిసిన
నాకు తెలీదు, అనుకోకుండా చెప్పారు. నేను చదివిన కథలే కాబట్టి ఇందులో మొదటి కథ కొత్త బంగారు లోకం. అది తను ఉద్యమంలోకి వెళ్ళేటప్పుడు తను చూసిన కొన్ని సంఘటనలు, బయట సంఘటనలతో ఎలా తను అవి రెండింటిని ఎలా కంపేర్ చేసుకుంటుంది అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే కంపేర్ చేస్తుంది ఇక్కడిది అక్కడిది అని కనిపించదు మనకి. ఆ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని, అక్కడ ఎందుకు అవి జరుగుతున్నాయి, ఇక్కడ ఎందుకు ఇది ఉంటుంది అనే విషయాలు మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఖచ్చితంగా కామ్రేడ్ విజయలక్ష్మి ఈ బుక్ని అందరూ తీసుకొని చదవండి. తను చైతన్య మహిళా సంఘంలో విద్యార్థి ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి. తను చైతన్య మహిళా సంఘంలో పనిచేస్తూనే తెలంగాణ ఉద్యమంలో చాలా చురుకుగా పనిచేస్తుంది. మీరు తన అమరత్వం తర్వాత ఫేస్బుక్ లో చాలా ఫొటోస్ చూడొచ్చు. ప్రతి ఫోటోలో తను ముందే కనిపిస్తూ ఉంటది. విజయలక్ష్మితో నాకు పరిచయం లేదు, కానీ నేను చైతన్య మహిళా సంఘంలో పనిచేశాను. అప్పటికి తను లేదు ఇక్కడ. కానీ విజయలక్ష్మి గురించి తను చేసిన పోరాటం, తను ఏదైనా ఉద్యమం ఏదైనా చేసినప్పుడు తను ముందు ఉండేది. అదంతా.